ఇప్పుడు పిల్లల్ని కనాలంటే పెద్ద ప్రాసెస్. గర్భం దాల్చాలి, 9 నెలలు తల్లి గర్భంలో బిడ్డను మోయాలి, తర్వాత డెలివరీ మరొక పెద్ద జీవన్ మరణ సమస్య. కానీ ఇప్పుడు ఇవన్నీ లేకుండానే పిల్లల్ని కనే రోజులు రాబోతున్నాయి. తల్లి గర్భం దాల్చి 9 నెలలు మోయాల్సిన అవసరం లేకుండానే పిల్లల్ని పెంచుకునే కాలం రాబోతుంది. ఎస్, మీరు వింటున్నది నిజమే. చైనాలోని కైవా టెక్నాలజీ అనే సంస్థ అత్యాధునిక హ్యూమనాయిడ్ రోబోను రెడీ చేస్తుంది. ఇది పిల్లల్ని కనే కెపాసిటీ కలిగి ఉంటుందని ఆ సంస్థ చెబుతుంది. చైనాలోని గ్వాంగ్జౌలో ఉన్న కైవా టెక్నాలజీ తయారు చేస్తున్న హ్యూమనాయిడ్ రోబోలో కృత్రిమ గర్భాశయం ఉంటుంది. ఇది మానవ గర్భాశయం లాగానే ఉంటుంది. ఇందులో కృత్రిమ గర్భాశయం ద్రవం కూడా ఉంటుంది. ఒక పైప్ ద్వారా పిండానికి అవసరమైన పోషకాలను కూడా అందించవచ్చు. గర్భం నుంచి బిడ్డ జన్మించే వరకు జరిగే ప్రక్రియలన్నీ ఇందులో కూడా ఉంటాయి. 2017లో ఫిలడెల్ఫియాలోని ఓ హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ గా ఒక బయో బ్యాగ్ లో గొర్రె పిల్లను విజయవంతంగా పెంచారు. ఆ టెక్నాలజీ ఆధారంగా ఇప్పుడు చైనాలోని కైవా టెక్నాలజీ కూడా హ్యూమనాయిడ్ ప్రెగ్నెన్సీ రోబోను క్రియేట్ చేస్తుంది. వచ్చే ఏడాది నాటికి ఈ రోబో ప్రోటోటైప్ విడుదలయ్యే అవకాశం ఉంది. దీని ధర సుమారు 12 లక్షలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. వినడానికి బాగుంది కదా, కానీ ఒక రోబో గర్భం దాల్చి బిడ్డకు జన్మనివ్వగలదా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. కానీ దీని డెవలపర్స్ మాత్రం ఇది సాధ్యమే అంటున్నారు. ఈ హ్యూమనాయిడ్ రోబోలోని ఆర్టిఫిషియల్ ఓమ్ ఒక సీల్డ్ ఛాంబర్లా పనిచేస్తుంది. ఇందులో పిండం గర్భాశయంలోని కృత్రిమ ద్రవంలో పెరుగుతుంది. పిండానికి అవసరమైన పోషకాలన్నింటినీ ఒక ట్యూబ్ ద్వారా అందిస్తూ ఉంటారు. ఇది ప్లాసెంటా లాగా పనిచేస్తుంది. ఇప్పటికే ల్యాబ్ లో ఈ టెక్నాలజీ దాదాపు కంప్లీట్ అయ్యే స్థితిలో ఉన్నట్టు కంపెనీ ప్రకటించింది. ఇది గర్భం నుంచి జననం వరకు పూర్తి ప్రక్రియ నిర్వహిస్తుందని తెలిపింది. అయితే ఇప్పటి వరకు దీన్ని మానవ పిండాలతో పరీక్షించలేదు. గొర్రె పిల్లలపై సక్సెస్ అయింది కాబట్టి మనుషులపై ప్రయోగాలు కూడా సక్సెస్ అవుతాయని నమ్ముతారు. సహజ జనాలకు రోబో జనాలకు మధ్య తేడా ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. అయితే రోబో జననాలు సహజ జననాలు ఒకేలా ఉంటాయి లేక ఏవైనా తేడాలు ఉంటాయా అనే సందేహాలు కలగచ్చు. సహజ జననాల గురించి మనందరికీ తెలుసు. గర్భం నుంచి జననం వరకు మానవ శరీరంలోనే జరుగుతుంది. తల్లి శరీరం నుండి పిండం పోషకాలను, ఆక్సిజన్ ను పొందుతుంది. ఈ ప్రక్రియలో తల్లి శిశువు మధ్య భావోద్వేగ బంధం ఏర్పడుతుంది. హార్మోన్ల ప్రభావం కూడా ఉంటుంది. కానీ రోబో జననాల విషయంలో ఈ ప్రక్రియ అంతా కృత్రిమ గర్భాశయంలోనే జరుగుతుంది. ఇక్కడ పిండం కృత్రిమంగా వృద్ధి చెందుతుంది. తల్లి శిశువు మధ్య భావోద్వేగ బంధం ఉండదు. సహజ జననాలు శారీరకంగా సవాళ్లతో కూడి ఉంటాయి. కొన్ని సందర్భాల్లో తల్లి బిడ్డల ప్రాణాలకే అపాయం కలగవచ్చు. అయితే రోబో జననాల ఈ శారీరక భారాన్ని తగ్గిస్తాయి. అయితే రోబో ద్వారా జన్మించే పిల్లల శారీరక, మానసిక ఆరోగ్యంపై ఇంకా అధ్యయనాలు అవసరం. రోబోల వల్ల తల్లి బిడ్డ సేఫ్ గా ఉంటారని అర్థమవుతుంది. అయితే రోబో జననాల్లో కూడా కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. హ్యూమనాయిడ్ రోబో టెక్నాలజీ చాలా సంక్లిష్టమైనది. దాన్ని కృత్రిమ గర్భాశయం, మానవ గర్భాశయం అనుసరించే అన్ని ప్రక్రియలను అనుసరిస్తుందా లేదా అనేది నిర్ధారణ కావాల్సి ఉంది. రోబో గర్భాశయంలో మానవ పిండాలపై అధ్యయనం ఇంకా జరగలేదు. జరిగితే తప్ప క్లారిటీ రాదు. ఇక సామాజికంగా కూడా ఇబ్బందులు తలెత్తవచ్చు. రోబోల ద్వారా జన్మించిన శిశువులను సొసైటీ ఎలా గుర్తిస్తుంది? తల్లి బిడ్డ మధ్య బంధం లేకపోవడం వాళ్ళ మానసిక ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? అంచనా వేయడం కష్టం. తల్లి సహజ గర్భంలో బిడ్డ పెరుగుతున్నప్పుడు అవసరమైన అన్ని హార్మోన్లు, రోగ నిరోధక శక్తి అందుతాయి. మరి రోబో ఆర్టిఫిషియల్ హోమ్లో ఇవన్నీ సాధ్యమా అనేది తెలీదు. రోబో జననాలు అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. ఇది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. పైగా దీని ద్వారా జన్మించే పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో ఇప్పటికప్పుడు చెప్పలేం. టెక్నాలజీతో మనుషుల జీవన విధానం రోజు రోజుకు మారిపోతుంది. టెక్నాలజీపై ఎక్కువ ఆధారపడుతున్నాం. ఇప్పుడు పిల్లల్ని కనేందుకు కూడా రోబోల పైన ఆధారపడతామేమో అనే సందేహాలు తలెత్తుతున్నాయి. రోబో జననాలు సహజ జననాలకు ప్రత్యామ్నాయం అవుతాయేమో అనే సందేహాలు మొదలయ్యాయి. అయితే గర్భం దాల్చేందుకు ఇబ్బంది పడుతున్న వాళ్ళు, గర్భం దాల్చడం సేఫ్ కాదని నిర్ధారణ అయిన జంటలు, LGBTQ+ జంటలకు బహుశా ఈ రోబో జననాలు ఒక ఆల్టర్నేటివ్ కావచ్చు. అయితే తల్లి బిడ్డ సహజ భావోద్వేగ బంధం ఈ రోబో జననాల్లో ఉండకపోవచ్చు. కాబట్టి దీన్ని సహజ జననాలకు ప్రత్యామ్నాయంగా భావించలేం. చైనాలో పిల్లల్ని కనే సామర్థ్యం కోల్పోతున్న వాళ్ళ సంఖ్య ప్రతి ఏటా పెరుగుతుంది. అందుకే కృత్రిమ గర్భాలపై అక్కడ వాళ్ళు ప్రయోగాలు చేస్తున్నారు. బహుశా అలాంటి వాళ్లకు ఇదొక పరిష్కారం కావచ్చేమో. భావోద్వేగ బంధాలు, మానసిక అనుబంధాలను పక్కన పెడితే చట్టపరమైన సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. రోబో జననాలను సొసైటీ అనుమతిస్తుందా అనేది పెద్ద టాపిక్. రోబో గర్భాల నుంచి పుట్టే పిల్లలకు సొసైటీ ఎలా చూస్తుంది అనేది ఆసక్తికరమైన అంశం. సరోగసి ద్వారా పుట్టిన పిల్లల విషయంలోనే ఇప్పుడు అనేక సందేహాలు, అనుమానాలు తలెత్తుతున్నాయి. అలాంటిది రోబో జననాల వల్ల పుట్టే పిల్లలను ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలీదు. సమాజ జీవన విధానాలకు టెక్నాలజీ ద్వారా చెక్ పెడుతున్నారని, టెక్నాలజీని దుర్వినియోగం చేస్తున్నారనే విమర్శలు ఇప్పటికే మొదలయ్యాయి. కృత్రిమ పద్ధతుల ద్వారా డిజైనర్ బేబీస్ ని క్రియేట్ చేయడం సబబేనా, ఇది న్యాయమేనా అనే ప్రశ్నలు రావడం ఖాయం. రోబోల ద్వారా జన్మించే పిల్లలకు ఇంకా చట్టంలో స్థానం లేదు. పిల్లల హక్కులు, తల్లిదండ్రుల బాధ్యతలు, ఇబ్బందులు తలెత్తే వాటి పరిష్కారాలను వివరించే చట్టాలే లేవు. ప్రస్తుతం చైనాలో కూడా కృత్రిమ గర్భాశయంలో పిండాలను 2 వారాలకు మించి పెంచేందుకు చట్టం ఒప్పుకోదు. అలాంటిది 9 నెలలు పెంచడం, కనడం లాంటి వాటికి చట్టం అనుమతిస్తుందా అనేది తెలీదు. రోబో ప్రెగ్నెన్సీ టెక్నాలజీని కేవలం చైనా కోసం మాత్రమే అభివృద్ధి చేస్తున్నారేమో అనుకునే వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు మనం గ్లోబలైజేషన్ కాలంలో ఉన్నాం. ఇది ఒక చైనాకే పరిమితమయ్యే ఛాన్సే లేదు. రోబో టెక్నాలజీపై ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా అనేక పరిశోధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే చాలా రంగాల్లో రోబోలు ప్రవేశించాయి. 8 ఏళ్ల క్రితమే రోబో టెక్నాలజీ ద్వారా గొర్రెల పిల్లలకు జన్మనిచ్చారు. అదే ఇప్పుడు కృత్రిమ మానవ జననాలకు నాంది పలుకుతుంది. యూరోపియన్ యూనియన్ లో కూడా కృత్రిమ గర్భాశయ టెక్నాలజీపై పరిశోధనలు జరుగుతున్నాయి. అయితే అక్కడ కఠిన నిబంధనలు ఉండడంతో ఆలస్యం అవుతున్నాయి. మన దేశంలో ఇప్పటి వరకు కృత్రిమ గర్భాశయ టెక్నాలజీపై పరిశోధనలు జరగట్లేదు. అయితే పిల్లలు పుట్టని దంపతులకు ఇదొక పరిష్కారం అవుతుందని వైద్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే మన సంస్కృతి, సంప్రదాయాలు, తల్లి పిల్లల బంధం లాంటివి ఈ టెక్నాలజీ కాళ్లకు బంధం వేస్తాయేమో. రోబో జననాల టెక్నాలజీ మానవ జనన ప్రక్రియలో విప్లవం తీసుకొస్తుందని కైవా టెక్నాలజీ చెబుతుంది. అయితే ఇది మానవ జననాలకు కమర్షియలైజ్ చేసే టెక్నాలజీ అని విమర్శించే వాళ్ళు ఉన్నారు. అదే సమయంలో నీతిపరమైన, చట్టపరమైన, సామాజిక పరమైన సవాళ్లు కూడా ముందున్నాయి. మరి రోబో ప్రెగ్నెన్సీ టెక్నాలజీపై మీరు ఏమనుకుంటున్నారు? సమాజ జననాలకు ఇది ప్రత్యామ్నాయం అవుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.